ఇంత చేస్తుంటే షాలీమరాజు గారు పారిపోయారంట ఎంత ఆశస్పదం అంటే రాత్రి నేను మా ఇన్నోవా కారు ఉంది మినిస్ట్రీది అది ఎక్కువ అన్న తిరుగుతారు ఆ కారు తీసుకొని నేను వేరే నేను అనుకున్నా ఇవి చూసేసి షాలీమరాజు గారు బెంగళూరు పారిపోయారు అబ్బో ఇది తప్పది అని అనుకున్నాను నేను అనుకున్నది జరిగింది మా వాళ్ళతో కూడా అన్న ఇక్కడ ఉన్న వాళ్ళతో చూడ ఇంకా అంతే ఇది మా సీమోన్ గారు ఉన్నారు వాళ్ళ ఇంటికి వెళ్తే అటు నుంచి ఈ పిచ్చి కుక్కలు ఈ కుక్కలు ఉన్నారు కదా ఈ బోకులు ఇసుకర యువతి యోధాలు మేము ఎక్కడికి వెళ్తున్నామని ఇద్దరు పిల్లలు బైక్ మీద ఇచ్చి పంపించారు నేను అప్పుడు అనుకున్నా మేమేం ఏం చేసి అడిగిపోయి ఇటు కొండ రోడ్డుకి తిరిగి వెళ్ళి ఓహో షాలేమన్నా దాంట్లో ఉన్నాడు కావాలి వెళ్ళిపోతాం అరే సోది ఫోరంబోకళ్ళారా చక్కగా ప్రార్థన చేసుకున్నాడు పాటలు రాసుకున్నాడు ఇంకా దేవుణ్ణి ఆరాధించి పెద్ద స్కెచ్ వేసి ఇంకా వేల మంది దైవ ఎలా అలా తయారు చేయాలని దాని మీద ఉండి స్థలాలు చూడటానికి ఆయన ఇంకా చిలకొడి పేటలో ఉన్నారు శుద్ధారా అదే షాలీమరాజు గారు మీకు అర్థం కాలేదు కదా ఇంకా అంటే ఈ విధంగా మీ పైచాచిక ఆనందం పడ పొందుతున్నారా రాజు గారు పారిపోయారు వామ్మో ఆహా మీ దుంపదేగా పరిశుద్ధాత్మ కలిగిన దైవజనుడు రోషంగా పౌరుషంగా ధైర్యంగా ఉంటాడు దేవుని బట్టి వాళ్ళు ఎదురిస్తారు ఎజిబేల్ని వాళ్ళు వారు ఎదిరిస్తారు పిలాతుల్ని అర్థమైందా వారు ఎదిరిస్తారు ఐగుప్తు రాజుల్ని వారు ఎదిరిస్తారు దైవ చిత్తానికి వ్యతిరేకంగా చట్టాలు తెచ్చే నిబ్ర నిధుల్ని దర్యావేష లాంటి రాజులను ఎదిరిస్తా అది ఆ కోవాల ఆయన ఉన్నారు దేవు దేవుడు కృపను బట్టి మేము ఉండం ఈ మాత్రం దానికి పారిపోవాలి పనికి మనం ఎవరు పై పడుతున్నారు ఏమండి న్యాయం మీరు న్యాయంగా చెప్పండి ఎవరు పై పడుతున్నారు ఇంతవరకు షాలీమరాజు గారు మాట్లాడారు అంటే గుడ్డు మీద ఏకలు బిగుతున్నారని తెలుసు వాళ్ళకి ఆయన పిచ్చి పిచ్చగా నవ్వుకొని రాత్రి పదకొండున్నర దాకా చక్కగా మా పార్క్ ఉంది కదా యానిమల్స్ పార్క్ ఆడ మా ఊళ్ళతో ప్రార్థన చేసి కొన్ని దైవికమైన మాటలు చెప్పి ఇంకా శత్రువుని మనం ఎలా ఎదుర్కోవాలి ఈ సమాజాన్ని ఎలా కాపాడుకోవాలి ఈ సమాజంలో ఫోర్త్ ఎస్టేట్ ముసుగుల ఫోర్ ట్వంటీ మీడియాను ఎలా మనం బజారుకు లాగాలి ఎలాంటి రిజిస్ట్రేషన్ లేని అక్రిడేషన్ లేని మీడియా రూల్స్ ప్రకారం రిజిస్ట్రేషన్ కానీ ఈ ఫేక్ మీడియా అన్నీ ఉండయో వాటిని మనం ప్రజల్లో ప్రజలకు హాని కలగకుండా వాళ్ళని మనం బట్టబయలు చేయాలి పరిచయం ఇవన్నీ మేము రాత్రి పదకొండు పన్నెండు గంటలు దాకుండా ఇంతలో మీడియాను చూసి పనికి మన రాజు న్యూస్ తెలుగు పోరం ఒక ఛానల్స్ పారిపోయాము వీళ్ళు మమ్మల్ని ఐదు లక్షలు అడిగారండి తాయి తాయిగాదిలే కాని మీదే పారిపోయారండి అండి అమ్మో అరస్ట్ చేస్తాం గడగడ పిచ్చినాయల్లారా దేవుని సేవ అంటేనే చావుతో సమానంగా బతుకుతున్నా వాళ్ళం మేము దేవుని కొరకు నీలాంటి ఫోర్ ఫోర్ ట్వంటీ మీడియా బ్లాక్మెయిల్ చేస్తే బెదిరి పారిపోవటానికి ఏమన్నా మేమన్నా బజారు వాళ్ళమా మేమేమో రోడ్ల మీద తిరిగి అడుక్కునే వాళ్ళమా సమాజాన్ని మోసం చేసేవాళ్ళమా కులాల పేరట మతాల పేరట అడుక్కు తినే బెగ్గరగాళ్ళమా లార్డ్ జీజస్ లార్డ్ జీజస్ లార్డ్ జీజస్ సేవకులని ఓకేనా పిచ్చపిచ్చగా నవ్వొచ్చింది వీళ్ళు వీళ్ళు శాడీజన్ చూసి నవ్వుకొండి ఇంకా పెట్టుకోండి మీరు రాటేండి నన్ను అడిగి చెప్పావు తమ్ము నెలలో షాలీం రాజు గారు పారిపోయారు అరెస్ట్ రంగం సిద్ధం ఎందుకు డైరెక్ట్ నేను షాలీమరాజు గారికి రెండు సంకిల్ వేసే పెడతాను ఫోటో తీస్తా చక్కగా పెట్టుకోండి ఇదిగో ఇప్పుడే వచ్చిన ఫోటో సంకిల్ వేసారని నేను మీరు నన్ను అడగండి చెప్తాను తొంపదే పనికి మాల ద్వారా మిమ్మల్ని అందరినీ ఎవరెవరు మాట్లాడి అన్ని ఛానల్స్ దృష్టి తీసాము త్వరలో ఎవరికి జరగాల్సిన న్యాయం చట్టబద్ధంగా జరిగిద్ది ఓకేనా ఉంటానండి మరి ఈ పనికి మొన్న గురించి నా టైం అరగంట సేపు వేస్ట్ అయింది నా కుదరట్లా లైవ్లోకి రావడానికి మళ్ళీ వచ్చి ఈ పనికి మొన్న వేరే వనితలు ఉన్నారు కదా కొంతమంది మరిము తిట్టినా ఆడవాళ్ళని తిట్టిన స్పందించని స్త్రీ జాతికి కలంకం తెచ్చే స్త్రీ జాతికి అవమానం తెచ్చే స్త్రీ జాతే కాని కొంతమంది ఉన్నారు కదా ఆ ప్రతి ఒత్తులో ఆ వీర వనితలు ఇలాంటి వాళ్ళకి బుద్ధి చెబుతాం వాళ్ళు బాగోతం కూడా ఏమిటో త్వరలో బయటేస్తాం